It sir.
Hi hi.
Hi sir. Kannappa అన్నది కృష్ణరాజు గారికి చాలా ఇష్టమైన సబ్జెక్టు. Prabhas గారి కోసం ఆయన సబ్జెక్ట్ని తయారు చేసుకున్నారు కూడా. తనికెళ్ళ భరణి గారు ఆ స్క్రిప్ట్లో వర్క్ చేశారు. ఆ ఆ స్క్రిప్ట్ని మీరు ఏమైనా గైడెన్స్గా తీసుకున్నారా ఈ సినిమా కోసం ఏమైనా?
ఎస్, I ఈ క్వశ్చన్కి నాన్నగారు ఆన్సర్ చేస్తారు.
ఒక అద్భుతమైన నటుడు కృష్ణరాజు గారు. మా ఇద్దరి అనుబంధం, బంధం, స్నేహం, ఆప్యాయత, అనురాగం, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఎన్నో ఎన్నో మంచి విషయాలు, ఆయన నాకు ఇచ్చిన సలహాలు. He is my senior artist. ఆయన గుర్తు చేశారు మీరు, రియలీ వండర్ఫుల్. ఆయన కన్నప్పగా యాక్ట్ చేసిన సినిమా ఇరవై ఐదు వారాలు ఆడింది. The great director బాపు గారు. విష్ణుబాబు చెప్పినట్టు బేస్ అధికారి ఇంకా వెనకాల ముందు ఏమిటిది అతను చెప్పాడు. కృష్ణరాజు గారికి ఒకరోజు ఫోన్ చేసి, బ్రదరు ఇంటికి రావాలి. ఏ ఇంటికి ఎందుకు చెప్పు, రా సరదాగా విస్కీ తాగుదామా అన్నాడు. ఎస్, విస్కీ తాగేదానికి వస్తాను, కానీ ఒక పని మీద. ఏం కావాలి నీకు, నీకేం కావాలో చెప్పు అన్నాడు. ఇలా కన్నప్ప మీరు తీశారు అంటే ఎవరైనా రైట్స్, కన్నప్ప హిస్టరీ చరిత్ర ఎవరైనా తీయచ్చు, కానీ మీరు ఆ సినిమాను నేను విష్ణుతో తీయాలనుకుంటున్నాను, మీరు పర్మిషన్ ఇస్తే. అంటే పర్మిషన్ ఏముంది, నా దగ్గర ఉన్న కంటెంట్ కూడా నీకు ఇచ్చేస్తాను కావాలంటే అని విష్ణు కోసం. నేను దీన్ని Prabhas తో తీయాలనుకున్నాను నా బిడ్డతో అన్నాడు. చూడు, తన బిడ్డ Prabhas తో తీయాలనుకున్నటువంటి కృష్ణరాజు గారు నాకు నేను తయారు చేసుకున్న కొన్ని కొన్ని సీన్లు కావాలన్నా ఏం కావాలన్నా నా ఆ పర్మిషన్ అక్కర్లేదు, విష్ణుని రమ్మను, he's like my son, I will give everything to him అని చెప్పాడు మహానటుడు. ఇంకంతకంటే ఏముందమ్మా, సీనియర్ నటుడు తన బిడ్డకు కూడా తన బిడ్డతో చేసుకోవాలనుకున్న నా నటుడు నా బిడ్డకి ఇచ్చాడంటే ఆయన ఎక్కడున్నా ఆయనకు భగవంతుని అదే ఆత్మశాంతి, వాళ్ళ కుటుంబానికి మనశ్శాంతి. నేను Prabhas ఆ బంధాన్ని గురించి అది ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. The day will come, I will tell about Prabhas. Thank you అమ్మా, thank you very much.
Vishnu గారు, మీరు విష్ణు నుంచి వంద కోట్ల సినిమా వస్తుందంటే ఫస్ట్ ఎవరు నమ్మలేదు.
Sir Vishnu గారు,
కానీ తర్వాత మీరు ఒక్కొక్క యాక్టర్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళేసరికి ఇది వంద కోట్లు కాదు ఇంకా మించిపోయినా ఆశ్చర్యపోకర్లేదు అనుకుంటున్నారు. ఇప్పుడు బడ్జెట్ విషయంలో మీ భయాలేం లేవా ఈ సినిమా చేసినప్పుడు?
నిజంగా చెప్పాలంటే ఈ రోజుకి బడ్జెట్ మేము అనుకున్న బడ్జెట్ కన్నా పెరి పెంచుకుంటూ వెళ్ళాం. కానీ దీనికి ముందు చరిత్రలో ఉండేటట్టు మేము ఒక సినిమా తీస్తున్నాం, లేకపోతే మేము ఒక భారీ సినిమా తీస్తున్నాం. ఇది బడ్జెట్ కన్నా నేను ఇది ఒక భారీ సినిమాగానే తీస్తున్నాం అని భావిస్తూ ముందుకెళ్తున్నాం. అండ్ it is all, మళ్ళా చెప్తున్నా, ఇది కేవలం శివుడు బ్లెస్సింగ్స్తోనే ఈ సినిమా చేయగలుగుతున్నా. It's impossible.